అద్భుతమైన అవకాశాన్ని హౌస్మేట్స్ కోసం అందించేశాడు. ఎవిక్షన్ ఫ్రీ పాస్ మీ అర్హతను బట్టి మీరు నెంబర్స్లో డిసైడ్ అయ్యి నిల్చొని ఉండాల్సి ఉంటుందని బిగ్ బాస్ చెప్పేసరికి రతిక అయితే ప్రస్తుతం ఇంకా అదే సాగదీస్తూ కనిపించేసింది. తన టాప్ 5 నెంబర్లో ఉండాలనుకుంటున్నట్లు చెప్పడంతో అర్జున్ అంబటి, గౌతమ్, అలానే శివాజీ, పల్లవి ప్రశాంత్ ఏ ఒక్కరు కూడా తన టాప్ 5లో డిజర్వ్ కాదు అంటూ ఆ నంబర్ తనకి ఇచ్చేదే లేదు అంటూ ఆర్గ్యూ చేస్తూ వచ్చేశారు. ఇక రతిక అయితే ఆ విషయాన్ని ఏమాత్రం అంగీకరించలేదు. ఎంతసేపు నేను ఆర్గ్యూ చేస్తున్నాను, ఎన్ని రోజులు టాస్క్లో గెలుస్తూ వచ్చాను, 3 వారాలు మళ్ళీ నన్ను బిగ్ బాస్ హౌస్లో ఉంచారు అంటే నేనేమి ఆడకుండానే నన్ను ఆడియన్స్ ఉంచారంటారా అంటూ రతిక అయితే ఆర్గ్యూ చేస్తూ ఉండగా శివాజీ అయితే ఒకటే చెప్తారు, అసలు నువ్వు అలా మాట్లాడొద్దు, ఆడియన్స్ డిసైడ్ చేస్తారు, ఇది కేవలం హౌస్మేట్స్ నిర్ణయం మాత్రమే, అన్ని రకాలుగా నిర్ణయించి పెట్టాల్సి ఉంటుంది ఏకాభిప్రాయంతో ఆడియన్స్ నువ్వు నిజంగానే బాగా ఆడితే నిన్ను ఉంచుతారు అని అన్నప్పటికీ రతిక మాత్రం ఆ విషయాన్ని అంగీకరించడం లేదు. ఇక అమర్దీప్తో పాటు శోభా శెట్టి అందరూ కూడా రతికనైతే నచ్చ చెప్తూ కనిపించేశారు.